అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అందరికీ. నిన్న చదువుకున్నాం, అదే ఈరోజు ఒక పేరా చదువుతూ కంటిన్యూ చేస్తాను. జై బాబా అండి. రుస్తుం వెళ్ళిపోయాక బాబా తన అనుచరులను ఈ ప్రదేశం ఎలా ఉంది అని అడిగారు. ఏముంది ఇక్కడ? ఇక్కడ ఏమీ లేదు అంటూ అందరూ గట్టిగా నవ్వారు. ఏమిటి మీ ఉద్దేశం? ఫకీరు ఎక్కడ ఉంటే అక్కడే అన్నీ ఉంటాయి. ఫకీరు రహస్యం సాహచర్యంలో లేనిదంటూ ఏమీ ఉండదు అని బాబా గంభీరంగా సమాధానం ఇచ్చారు. గంగారాం ఇంటికి బెహరంజీ వెళ్ళి అప్పుడే తయారు చేసిన రొట్టెలు తీసుకురాగా అందరూ వాటిని తిన్నారు. చేతులు దోసిళ్ళు పట్టి అందరూ మంచినీళ్లు త్రాగుతూ గంగారాం ఒక కిరోసిన్ లాంతరు తీసుకువచ్చి వాటికి ఇవ్వగా బాబా మీ ఇల్లు ఎల్లప్పుడూ వెలుగుతో నిండి ఉండాలి అని బాబా అతనిని దీవించారు. సాయంత్రానికి వారి సామాన్లన్నీ వచ్చాయి. మండలి సభ్యులు పక్క దుప్పట్లు విప్పి నిద్రలోకి జారే ప్రయత్నం చేశారు. కానీ అది మే నెల కావడంతో వేడి గాలులతో పాటు దుమ్ము రేగుతూ ఉంది. ఆ అర్ధరాత్రి ఒక పామును కూడా చంపారు. అలా అదొక విశ్రాంతి లేని రాత్రిగా గడిచింది. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో అక్కడ కొన్ని సైనిక దళాలు ఉండేవి. సైన్యం ఈ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిన తరువాత ఖాన్ సాహిబ్ వేలంలో ఈ ఆస్తిని కొనుగోలు చేశారు. రైలు రోడ్డును ఆనుకొని ఉన్న చిన్న రాతి కట్టడపు భవనాన్ని ఆర్మీ పోస్టాఫీసులా ఉపయోగించేవారు. అది తప్ప మిగిలిన భవనాలన్నీ చాలా శిథిలావస్థలో ఉన్నాయి. రోడ్డుకు ఉత్తరాన బంగళా వలె ఉన్న పెద్ద భవనం సైనిక దళాలకు భోజనశాలలా ఉపయోగపడేది. దానిని ఇటుక మట్టితో 1916వ సంవత్సరంలో కట్టారు. ఈ భవనానికి 2 పెద్ద హాళ్ళు, ఒక స్నానాల గది, రెండు వైపులా వరండా ఉన్నాయి. సాహిబ్ రాయితో ఫ్లోరింగ్, షాబాద్ రాయితో ఫ్లోరింగ్, మంగుళూరు పెంకులతో పైకప్పు నిర్మించారు. ఆ మర్నాడు మే 5వ తేదీన పోస్టాఫీస్ భవనాన్ని తుడిచి శుభ్రం చేశారు. ఆ రోజు రాత్రి బాబా మరియు మండలివారు ఆ భవనంలోనే ఉన్నారు. ఆ మర్నాడు భోజనశాలకు తగిన మరమ్మతులు, శుభ్రపరిచే పనిని మండలివారు చేపట్టారు. ఉదయం నుండి సాయంత్రం దాకా సాగిన ఈ పనుల్లో బాబా కూడా స్వయంగా పాల్గొని సహాయం చేశారు. మే 6వ తేదీన గని, రంజుం, సదాశివ్, మున్షి, వజీఫ్దార్లు ఆరాంగం వచ్చారు. ముంబైలోని మంజిల్లో ఉన్న దినచర్యతో పోలిస్తే ఈ ఎడారి ప్రాంతంలోని పరిస్థితులు పూర్తి విరుద్ధంగా ఉన్నట్లు ఈ ఐదుగురు వెంటనే గమనించారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ బావిలో నుంచి ఎవరికి కావలసిన నీళ్లు వారే తోడుకొని ఎవరి దుస్తులు వారే ఉతుక్కోవాలి. తరువాత భోజనశాలను శుభ్రపరుచుకోవటం, అవసరమైన మరమ్మతులు చేస్తూ శారీరక శ్రమతో రోజంతా గడపాలి. ఈ ఐదుగురిని బాబా ఒక పక్కకు తీసుకువెళ్ళి, ఇక్కడ జీవితం చాలా కష్టంగా, బాధగా ఉంటుంది. మీ అందరూ ఇక్కడ కూలీలుగా పనిచేయాల్సి వస్తుంది. వ్యవసాయం చెయ్యాలి లేదా అహ్మద్నగర్లో ఏదైనా ఉద్యోగం చెయ్యాలి అంటే రాను పోను ప్రతిరోజు 12 మైళ్ళు సైకిల్ తొక్కాలి. మీ ఐదుగురు ముంబై, పూనా, లోనావాలాలలో కానీ మరెక్కడైనా కానీ ఉద్యోగం వెతుక్కోవటం మంచిది. మీరు ఎక్కడున్నా సరే నా ఆదేశాలను పాటిస్తూ ఉంటే మీతో నాకుండే అనుబంధం ఎప్పటిలాగానే ఉంటుంది. నేను అన్ని చోట్ల ఉన్నాను అన్న విషయం గుర్తుంచుకోండి. నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటాను అని వారితో బాబా అన్నారు. రంజు మాత్రం బాబా మండలిలోనే ఉండాలని నిశ్చయించుకున్నాడు. కానీ సదాశివ్, మున్షి, వజీఫ్దారులు త్వరలోనే వారి ఇళ్లకు వెళ్ళిపోయారు. తాను ఇంకా ఏమీ నిర్ణయించుకోలేదని ఘని అన్నాడు. ఆరంగం అంటే అడవి పల్లె అని అర్థం. కొన్ని శతాబ్దాల క్రితం ఈ ప్రాంతం గొప్ప అడవిగా ఉండేది. ఆధ్యాత్మికంగా ఈ గ్రామానికి సంబంధించిన ఎన్నో పురాణేతిహాసాలు ఉన్నాయి. 9, 10వ శతాబ్ద కాలంలో జగద్గురువైన శ్రీకృష్ణుడు విఠోబా పేరుతో ఈ గ్రామంలో ఉన్నట్లు చెబుతారు. ఆ తరువాత కొంతకాలానికి శ్రీకృష్ణుని దేవాలయం కూడా ఇక్కడ నిర్మించారు. ఈ దేవాలయం వల్ల ఈ చిన్న గ్రామాన్ని చోటా పండరీపురంగా పిలుస్తుండేవారు. పండరీపురంలో శ్రీకృష్ణుని విఠోబా దేవాలయం హిందువులకు ప్రముఖ యాత్ర స్థలమని అందరికీ తెలుసు.
17వ శతాబ్దంలో బువాజీ భువా అనే సన్యాసి ఆరంగంలో నివసించాడు. ఏకాదశి ఉత్సవం జరుపుతున్న సందర్భంలో ఆయన పవిత్ర సన్నిధిలో పండుగ జరుపుకునేందుకు పెద్ద గుంపుగా జనం గుమిగూడారు. భవన కీర్తనలు ఎంతో పారవశ్యంతో ఆలపిస్తున్నారు. దివ్య ప్రేమ వల్ల కలిగిన మత్తులో సంగీతానికి అనుగుణంగా బువాజీ భువా దేహం వేగంగా కదులుస్తూ తన రెండు అరచేతులను కలిపి రుద్దసాగాడు. ఎందుకు అలా చేశావని శిష్యులు అడిగితే, పండరీపురంలో భక్త సందోహం కోసం వేసిన పందిరిలో వచ్చిన నిప్పును ఆర్పుతున్నానని ఆయన అన్నాడు. ఆయన చేతులు నల్లగా బొగ్గుగా మారి అందులో నుండి పొగ వస్తుండటం చూసి శిష్యులందరూ ఆశ్చర్యపోయారు. పండరీపురంలో ఏకాదశి నాడు గొప్ప అగ్ని ప్రమాదం సంభవించిందని, అయితే ఆశ్చర్యం కలిగేలా ఆ మంటలన్నీ చాలా సులువుగా ఆరిపోయాయన్న వార్త కొద్ది రోజుల తరువాత ఆరంగం గ్రామస్తులకు తెలిసింది. బువాజీ బువా తన రెండు చేతులు రుద్దుతుండే సమయంలోనే ఈ మంటలు ఆరిపోయి ఉండవచ్చునని స్థానికులు భావించారు. బువాజీ బువా ఆరంగం గ్రామంలో నిర్మించిన సద్గురు విఠోబా దేవాలయ ప్రాంగణంలో బ్రతికుండగానే జీవ సమాధి అయ్యారు. ఈ సమాధి నేటికి అక్కడ ఉంది. పవిత్ర తీర్థయాత్ర స్థలంగా హిందువులు చాలా మంది ఈ దేవాలయానికి బువాజీ బువా సమాధి దర్శనానికి వెళ్తుంటారు. ప్రతి ఏడాది ఈ ఆలయానికి బయట మత సంబంధమైన మేళ పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. గ్రామానికి బయట మరో పవిత్ర సమాధి ఉంది. అది మహమ్మదీయ సాధు పురుషుడు హజ్రత్ గిలోరీ షా సమాధి. మెహర్ బాబా తొలిసారిగా మే 1923లో ఆరంగం వెళ్ళినప్పుడు గిలోరిషా జీవించే ఉన్నారు. గిలోరిషా అహ్మద్ నగర్ నివాసి అయినా కూడా ఆయన తన సమాధిని తాను జీవించి ఉండగానే అహ్మద్ నగర్ పొలిమేరల్లోని ఆరంగంలో నిర్మింపజేసుకున్నారు. అలా ముందుగానే నిర్మించుకున్న ఖాళీ సమాధి పక్కనే మెహర్ బాబా తాను తొలిసారిగా ఆరంగం గ్రామం వచ్చిన రోజు.
వచ్చిన రోజు రాత్రి విశ్రాంతి తీసుకున్నారు. ఈ సమాధి ప్రస్తుతం దిగువ మెహెరాబాద్ ఆస్తులలో ఒకటిగా ఉంది. పురుష మండలి సమాధులకు దగ్గరలోని గిలోరిషా సమాధి ఉంది. మెహెర్ బాబా తన మనస్సు మార్చుకొని రుస్తుం ఫ్రీనీల వివాహానికి హాజరు కావాలని నిర్ణయించుకున్నారు. మండలితో కలిసి మెహెర్ బాబా ఆరంగం నుంచి అహ్మద్ నగర్కు మే 8న వెళ్లారు. ఈసారి వీరందరూ సరోష్ మంజిల్ మేడ పైభాగాన బస చేశారు. మంజిల్ మేడ పైభాగాన బస చేశారు. బాబా మరియు గుస్తాజీలు దిగువ అంతస్తులోనున్న మహారాజ్ గదిలో బస చేశారు. తన మండలి సభ్యులను ఖుస్రూ క్వార్టర్స్కు వెళ్లి బెహ్రంజీ సూచనలను మేరకు అవసరమైన సహాయం చేయండని బాబా ఆదేశించారు. ఒక ఎత్తైన మండపాన్ని ఏర్పాటు చేసి దానిని బాగా అందంగా అలంకరించారు. ఆనాటి విందు ఏర్పాట్లో భాగంగా కూరగాయలు శుభ్రపరచటం, తరగడంలో వంట వాళ్లకు సహకరించే పనిని బెహ్రంజీ మండలి వారికి అప్పగించాడు. వారికి వంటశాలలో పనిచేయడం అనేది చాలా అవమానంగా ఉంటుంది. ధనవంతులైన పార్సీలు, ఇరానీలు, యూరోపియన్లు ఆ విందులో పాల్గొంటున్నారు. వారందరి ఎదురుగా మండలి సభ్యులు వంటశాలలో పనిచేయటానికి చిన్నబుచ్చుకున్నారు. గురువుతో గడిపే జీవితం గౌరవం, అవమానం రెండూ సమానమే. ఆ రెండింటినీ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడమే నేర్చుకోవలసిన పాఠం. రుస్తుంజీ కార్యసాధనతో కూడిన శక్తివంతమైన వ్యక్తిత్వం. ఎందరో అతనిని అభిమానించేవారు. ఆ కారణంగానే కస్బాపేట మండలి కాక్ సాహెబ్ కూడా రుస్తుం వివాహానికై అహ్మద్నగర్ వచ్చారు. కానీ బాబా మండలి వారు వంటశాలలో పనిలో ఉండడం వలన ఒకరినొకరు కలుసుకోవటానికి కూడా సరైన సమయం వారికి దొరకలేదు. మంజిల్ ఈ మీమ్ వదిలిపెట్టాక లోనావాలా, పూణే, ముంబై, అహ్మద్నగర్లలో ఉన్న బాబా మండలి వారందరికీ ఒక ప్రదేశంలో కలుసుకునే అవకాశం లభించింది. కానీ అందరూ ఆనందంగా కలుసుకోవటానికి సరైన సమయం వారికి దొరకలేదు. రుస్తుం అత్తగారి తరపున వాళ్ళు మెహర్ బాబా శిష్యులను ఏమాత్రం పట్టించుకోలేదు. వివాహానికి హాజరైన ప్రత్యేక అతిథులకు సేవలందించటానికి వారు ఎక్కువ ప్రాధాన్యతను చూపించారు.
మే 9, 1923వ తేదీన ఎంతో వైభవంగా మరెంతో ఘనంగా రుస్తుం ఫ్రీనీల వివాహం జొరాస్ట్రియన్ మతాచారులతో జరిగింది. ఆ రోజున మెహర్ బాబా కొత్త సూటు ధరించారు. ఆయన ఎదుట పూజలు నిర్వహించారు. వివాహానంతరం షడ్రసోపేతమైన విందు భోజనం ఏర్పాటు చేశారు. బాబాకు మండలి వారి కోసం స్వచ్ఛమైన శాకాహారం ఏర్పాటు చేశారు. కోరిన చేపల కూర మిగతా అతిథుల కోసం ఏర్పాటు చేశారు. కానీ వంట వాళ్ళు శాకాహారం, మాంసాహారం చెంచాలు, గరిటెలు ఒకదానిలో నుంచి మరొకటి దానిలో కలపడం చూసి మండలి సభ్యులలో భోజనం చేయవద్దని బాబా ఆదేశించారు. ఇది మండలి వారికి ఎంతో నిరాశ కలిగించిందని వేరే చెప్పనక్కర్లేదు. విదేశీ బ్యాండ్ మేళం మరెన్నో వినోద కార్యక్రమాలను చూసి విచ్చేసిన 200 మంది అతిథులు ఆనందించారు. పెళ్లి జరుగుతున్న ప్రదేశానికి బాబా హాజరు కాలేదు. కానీ ఆ దంపతులు ఇద్దరు షరోష్ మంజిల్కు వచ్చినప్పుడు వారిని బాబా ఆలింగనం చేసుకుని ఆశీర్వదించారు. బాబా మండలి వారి కోసం, మరికొంతమంది రుస్తుం కుటుంబ సభ్యుల కోసమని ఒక ప్రత్యేక కవ్వాలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ మర్నాడు ముంబై నుంచి తీసుకువచ్చిన యాసిన్ కవ్వాలి అనే ప్రముఖ కవ్వాలి గాయకుని చేత కవ్వాలి కార్యక్రమం ఏర్పాటు చేశారు. బాబా ఈ కార్యక్రమాన్ని విని ఎంతో ఆనందించారు. సంగీత కార్యక్రమానంతరం మండలి వారి భవిష్యత్తు కార్యక్రమం గురించి బాబా చర్చించారు. కస్బాపేట మండలి వారు పూణేలోనే ఉండాలని, కాక్ సాహెబ్ ముంబై వెళ్ళి మున్షీ రహీం, సయ్యద్ సాహిబ్లతో ఉండాలని బాబా నిర్ణయించారు. మిగిలిన 13 మంది మండలి సభ్యులు బాబాతో ఆరంగంలోనే ఉండాలని నిశ్చయించారు. ఈ 13 మంది సోదరుడు జాల్, గుస్తాద్జీ, ఆది, బాబు, సైకిల్ వాలా, బైదుల్, బార్సోప్, బెహరంజీ, మాసాజీ, పిండు, నెర్వస్, పార్ది, రంజు, స్లాంసన్లు ఉన్నారు. రుస్తుం బంధువులలో ఒకరైన పిలామాయి ఇరానీ వివాహ కోసమై కరాచీ నుంచి వచ్చారు. 2 సంవత్సరాల క్రితం సాకోరిలో మెహర్ బాబాను దర్శించుకున్నాక ఆయన దివ్య ప్రేమ జ్వాలకు ఎర అయి ఆమె ఆయన భక్తురాలైంది. ఈసారి పిలామాయి బాబాకు విధేయురాలుగా సర్వార్పణ అవుతానని, బాబాతోనే ఉండాలని నిర్ణయించుకున్నట్లు చెప్పింది. కానీ బాబా అందుకు అంగీకరించకుండా ఆమెను తొలుత కరాచీ వెళ్ళవలసిందిగా నచ్చచెప్పారు. అందుకు పిలామాయి అయిష్టంగా ఒప్పుకుంటూ బాబా కరాచీ వచ్చి తన ఆతిథ్యం స్వీకరించేలా ఆయన నుండి వాగ్దానాన్ని తీసుకుంది. బాబా తనకు కావలసిన పనిని అతి సహజ రీతిలో నెరవేర్చుకుంటారు. ఇది క్రమేణా అందరికీ తెల్లతేటమవుతుంది. బయటకు ఎలా కనిపిస్తుందంటే పిలామాయే బాబాకు తన ఇంటికి ఆహ్వానించినట్లు కనబడుతుంది. కానీ తన మనోగతాన్ని రహస్యంగా ఎలా బయటపెట్టడమా అన్న సంగతి బాబాకే తెలుసు. కొన్ని విషయాలు అతి సహజంగా కనిపించేలా ఉన్నా వాటిని ఆయన ఎలా తికమక పెడతాడో బాబాతో కొంతకాలంగా సన్నిహితంగా ఉండేవాళ్లకే తెలుసు. బాబా బయటకు చెప్పే మాటలలోని చేతల్లోనూ ఇమిడి ఉన్న గూఢార్థం బాబాతో ఉంటున్న మండలి వారు అప్పుడప్పుడు గ్రహించేవారు. ఖాన్ సాహెబ్ ఆస్తుల గురించి గుల్మాయి బంధువులలో తిరిగి తగాదాలు తలెత్తాయి. సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఆరంగంలోని ఖాన్ సాహెబ్ భూములను మెహర్ బాబా కబ్జా చేస్తారని గుల్మాయి బంధువులు కొందరు ఆమెను హెచ్చరించారు. ఈ వాదోపవేదాల గురించి తెలుసుకున్న బాబా మండలి వారు మే 11వ తేదీన సరోష్ మంజిల్ వదిలి బయటకు వచ్చేస్తాడు. ఈసారి బాబా నేరుగా రైలు స్టేషన్ వైపు బయలుదేరి ఆ తరువాత ఒక మురికి రోడ్డుపై మళ్ళారు. సీనా నది దాటాక దగ్గరలోనే ఉన్న సమాధుల దగ్గర ఆయన ఆగి మండలి వారందరినీ తన దగ్గరకు పిలిచి ఈ ప్రాంతంలో బస చేద్దాం అని అన్నారు. ఆ ప్రదేశం చాలా కొత్తదైనప్పటికీ కూడా బాబా ఇచ్చ ప్రకారం అక్కడ బస చేయటానికి అందరూ అంగీకరించారు. అయితే బాబా కొద్దిసేపట్లోనే అక్కడ నుండి బయలుదేరి స్థానిక మున్సిపాలిటీ వారు నిర్వహిస్తున్న ధర్మశాల వైపు నడిచారు. సరైన బస లభించేదాకా ఈ ధర్మశాలలో ఉండాలని నిర్ణయించారు. ఆ తర్వాత బాబా మాట్లాడుతూ తాను అహ్మద్నగర్లో కానీ ఆరంగంలో కానీ ఎంత మాత్రము ఉండదలుచుకోలేదని స్పష్టం చేశారు.
మండలి వారందరూ మంచి ఆకలితో ఉన్నారు. దగ్గరలోనే మార్కెట్ నుండి కూరగాయలు, బ్రెడ్ తెచ్చుకొని మున్సిపల్ ధర్మశాలలోనే వండుకొని తిన్నారు. మంజిల్ ఇమీంలో బాబా చేపట్టిన ఉపవాస కార్యక్రమం ఈ సమయంలోనూ ఇంకా కొనసాగుతూనే ఉంది. భోజనాల అనంతరం బెహ్రంజీ ఆరంగం వెళ్ళి తమ సామానులు, వంట కోసం కొన్ని కట్టెలు ఎద్దుల బండిపై తీసుకువచ్చారు. గుస్తాద్జీ, బెహ్రంజీ బాబా ఆజ్ఞానుసారం ఉదయం 11 గంటల సమయంలో ఒక్క పూట భోజనం చేస్తూ ఉదయం 11, మధ్యాహ్నం 1 గంట సమయంలో మాత్రమే మంచినీళ్లు తాగుతూ కాలం గడుపుతున్నారు. గని అహ్మద్ నగర్ వదిలి రైలులో ముంబై వెళ్ళాడు. తిరిగి తాను పిలిచేంత వరకు గని ముంబైలోనే ఉండాలని బాబా ఆదేశించారు. ఆ మర్నాడు బాబా ఆజ్ఞానుసారం మండలి వారందరూ తమ అత్యవసర సామాన్లు, దుస్తులు, పక్కబట్టలు మినహా ఇతర వస్తువులు అన్నింటినీ ట్రంకు పెట్టెల్లో సర్దివేసి ఖుస్రూ క్వార్టర్స్కు తీసుకువెళ్ళి తాము తిరిగి వచ్చే వరకు భద్రపరచమని చెప్పారు. ఖుస్రూ క్వార్టర్సు ధర్మశాల నుండి సుమారు అరమైలు దూరంలో ఉంటుంది. మంచి దుస్తులు ధరించిన మండలివారు ట్రంకు పెట్టెలు తమ వీపులపై మోసుకుంటూ అహ్మద్ నగర్ వీధుల గుండా సామాన్లు కూలీలుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రోడ్డుపై నడిచే పాదచారులు ఎవరబ్బా వీళ్ళని ఆశ్చర్యంగా ఎగాదిగా చూసేవారు. కొంతమంది రోడ్డుపై నడిచేవారు వీరిని చూసి హేళన అపహాస్యం చేశారు. అవేమీ పట్టించుకోకుండా మండలి వారు ఖుస్రూ క్వార్టర్స్లో తమ సామాన్లన్నింటినీ ఉంచి ధర్మశాలకు తిరిగి వచ్చారు. కొంతమంది జొరాస్ట్రియన్లు మెహర్ బాబా గురించి చులకనగా వ్యాఖ్యానిస్తూ విమర్శించారు. బాబా పట్ల తమ బంధువులు ప్రతికూలంగానూ అమర్యాదపూర్వకంగానూ ప్రవర్తించడంతో బాబా తన ఇంటిని విడిచి వెళ్ళిపోయారని గుల్మాయి ఎంతో బాధపడింది. ఆరంగంలోని తన భర్త సంపాదనైన ఎస్టేట్లో బాబా తన యొక్క కార్యస్థానం ఏర్పరచుకోవలసిందని బాబాను గుల్మాయి ఆహ్వానించింది. కానీ జరిగింది మరొకటి కావడంతో ఆమె ఎంతో బాధపడింది. గుల్మాయి కూడా షిరీన్ మాదిరిగా ఒక ప్రత్యేక పాత్ర పోషించనుంది.
ఒక తల్లి పడే బాధ వెనుక దాగిన ఆవేదన ఎవరు గణించగలరు? బాబా ఎడల తన భార్య గల భక్తి ప్రవత్తుల పట్ల ఖాన్ సాహెబ్ చలించిపోయాడు. బాబా మనస్సును నొప్పించినందుకు ఆయనను సమాధానపరిచేందుకు గాను క్షమాపణలు చెప్పుకోవటానికి బాబా ఉన్నట్లు ధర్మశాలకు వెళ్ళాడు. నా కుటుంబ సభ్యుల తరపున క్షమాభిక్ష వేడుకుంటున్నాను. ఆ రంగంలో ఉండవలసిందిగా నా ప్రార్థన మన్నించు. ఒక పక్క గుల్మాయి కూడా జరిగిన దానికి బాధపడుతూ ఉంది అని ఖాన్ సాహెబు బాబాను వేడుకున్నాడు. అందుకు బాబా, ఫకీరుకు ఒక ఇల్లు అంటూ ప్రత్యేకంగా ఏమీ ఉండదు, అలాగే సర్వాన్ని పొంది ఉంటాడు అని సమాధానమిచ్చారు. కేవలం కొన్ని కారణాల వల్లనే ఒక ప్రత్యేక ప్రదేశంలో ఫకీరు ఉంటాడు. ఆ రంగంలో ఉండడం ద్వారా మీ కుటుంబ విభజనకు గాని మనస్పర్ధకు కలుగజేయాలని గాని నేను కోరడం లేదు అని బాబా తిరిగి అన్నారు. ఈ సందర్భంలో ఖాన్ సాహెబ్ తమ తప్పు మన్నించవలసిందిగాను, బాబా తాను తీసుకున్న నిర్ణయాన్ని మార్చుకోవలసిందిగా ప్రాధేయపడగా ఆ రంగం తిరిగి వెళ్ళడానికి బాబా అంగీకరించారు. ఆ రకంగా ధర్మశాలలో 3 రోజులు బస అనంతరం మే 13వ తేదీన బాబా మండలి వారు ఆరంగం తిరిగి వెళ్ళి పోస్టాఫీసు భవనంలో బస చేశారు. సునామాసి ఇరానీ, ఆమె కుమార్తె ఖుర్షిద్ ఇద్దరూ రుస్తుం వివాహం చేసుకోమని ముంబై నుండి అహ్మద్ నగర్కు వచ్చారు. ఒకానొక సందర్భంలో వారిద్దరినీ శాశ్వతంగా అహ్మద్ నగర్లోనే ఉండవలసిందిగా బాబా సలహానిచ్చారు. దీనివల్ల తరచూ తన దర్శనార్థం ఆరంగం రావచ్చునని ఆయన అన్నారు. ఆమె తిరిగి కరాచీ వెళ్ళేలోగా పిలామాయి హార్మర్ద్ కూడా చాలా బాబా దర్శనం కోసం వస్తుండేది. ఒక రోజున పిలామాయితో బాబా, గుల్మాయి నా ఆధ్యాత్మిక తల్లి, అయితే గుర్తుంచుకో, నీవు నా ఆధ్యాత్మిక సోదరివి కాబట్టి నీవు నాకు అత్యంత సన్నిహితంగా ఉండాలి అని అన్నారు. ఆ రకంగా సన్నిహిత స్త్రీ మండలి ఏర్పాటును బాబా ప్రారంభించారు.
మెహరా తన సోదరి వివాహానికి హాజరు కాలేకపోయింది. తన సోదరి ఫ్రీని వివాహ ఏర్పాట్లు జరుపుతున్న సమయంలో మెహరా సాకోరీలో ఉపాసనీ మహారాజ్ ఆశ్రమంలో ఉంది. ఉపాసనీ మహారాజు నేతృత్వంలో మెహరా సాకోరీలో నిర్మాణంలో ఉన్న ఒక భవనానికి కావలసిన రాళ్ళు, ఇసుక, మట్టి, ఇతర సామగ్రిని నెత్తి మీద తట్టలతో పట్టుకొని చేరవేసే పనిలో నిమగ్నమై ఉంది. సాకోరీలో నిర్మాణపు పనులు చురుకుగా సాగుతున్నాయి. మహారాజు దగ్గరున్న కన్యలు అందరూ ఈ పనుల్లో పాల్గొంటూ సహకరిస్తున్నారు. మెహరా ధనికులైన ఉన్నత వంశం నుంచి వచ్చిన మహారాజు యొక్క ఆధ్యాత్మిక సూచనలను అనుసరించి రాళ్ళు, మట్టి అందించే పనిలో కూడా ఏమాత్రం సంకోచించకుండా తన వంతు సేవలు అందించింది. జై బాబా. జై బాబా అండి. గాయత్రి గారు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను చక్కగా చదివి వినిపించాను అనుకుంటున్నాను. తప్పులు ఏమైనా ఉంటే మన్నించండి. బాబాకు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్.